కొన్ని కంటికి నచ్చాయనుకుంటాం కొన్ని వంటికి నచ్చాయనుకుంటాం కొన్ని ఆఫర్లు కొంటాం కొన్ని కొంటాం ఇప్పుడు షాపింగ్ ఆవిడ సాయం రమ్మంటది సైలెంట్ గా ఉంటే ఏమంటది కొన్ని కొంటాం ఎవరో చీరలు కొట్టేట ఓపెనింగ్ కి రమ్మంటారు ఊపుకుంటొస్తేమౌంటది కొన్ని కొంటాం మొన్న మన కాలనీ కమ్యూనిటీ హాల్లో ఎగ్జిబిషన్ పెట్టారు వంట చేసేసి చూపు చూద్దాం కౌంటర్ లోపుగా చూస్తే కొన్ని కొన్నాం ఇది ఓన్లీ లోకల్ అంటే ఎస్టిడి కూడా ఉందా కేరళ ట్రిప్ కి వెళ్ళాం గుర్తుగా ఏదో ఉండాలి కదా కేరళ చేలు కొన్నాం కంచి కెళ్ళాం పట్టు చేల సంచితో వచ్చాం మన కాకినాడ పెద్ద పెద్ద కర్మకి వెళ్ళాం పక్కనే ఒప్పాడా డ్రైవర్ తిప్పాడా కొన్ని కొన్నాం లోకల్ ఎస్టిడి కాకుండా ఇంకొన్ని ఎక్స్ట్రాల్ కూడా ఉన్నాయి అయ్యింది చెప్తా చెప్తా కేజీ సేలు క్లోజింగ్ సేలు క్లియరెన్స్ సేలు ఆషాడ సేలు బిగ్ బిలియన్ సేలు కట్టుకోవడానికి ఒక్క గుడ్డ ముక్క కూడా కొనుక్కోరానే మీరు ఆ పర్పస్ కి సపరేట్ షాపింగ్ ఉంటది కదా